అరెరెరే చింటుగా, ఓం శాంతి. ఓం శాంతి అన్నా. అన్నా, ఈరోజు బాబా ఏం చెప్పారన్నా? రే చింటూ, బాబా ఈరోజు ఏం చెప్తున్నారంటే, మధురమైన పిల్లల్లారా, తమ కంటే పెద్దవారిపై గౌరవం ఉంచడం కూడా దైవీ గుణమే. ఎవరైతే తెలివైన వారో, బాగా అర్థం చేయించగలవారిగా ఉంటారో వారిని అనుసరించండి అని బాబా చెప్తూ ఉన్నారా. అన్నా, సత్యుగంలో భక్తి మార్గంలోని ఆచారాలు పద్ధతులు ఏవి ఉండవు. ఎందుకో తెలుసా? ఎందుకంటే జ్ఞానసాగరుడైన తండ్రి జ్ఞానమునిచ్చి సద్గతిలోకి పంపిస్తారు. వారికి భక్తికి ఫలం లభిస్తుంది. జ్ఞానం లభించడంతో భక్తి నుండి విడాకులు లభించినట్లే అని బాబా చెప్తున్నారన్నా. అక్కడ ఉన్నదే జ్ఞాన ప్రారబ్ధ సమయం. మరి భక్తి, తపస్సు, దాన పుణ్యాలు చేయవలసిన అవసరమే ఉంది. అక్కడ ఈ పద్ధతులు, ఆచారాలు ఏవి ఉండవని బాబా తెలియజేస్తున్నారన్నా. చింటూ, మన తండ్రి రాజయోగాన్ని నేర్పిస్తూ ఉన్నారు. పైభాగాన రాజ్యము అనగా స్వర్గ చిత్రాలు కూడా చిత్రీకరించి ఉన్నాయి. తండ్రి ఏ విధమైన భక్తిని నేర్పించరు. ఎవరు నేర్పించి వెళ్ళారో వారినే భక్తి చేస్తారు. కానీ రాజయోగాన్ని నేర్పించి రాజ్యాన్ని స్థాపన చేసి వెళ్ళిన వారెవ్వరో ఎవ్వరికీ తెలియదు. ప్రస్తుతం పిల్లలైన మీరు జ్ఞానము, భక్తి రెండు వేరువేరని గ్రహించారు. జ్ఞానము వినిపించేవారు ఒక్క తండ్రి మాత్రమే. ఇతరులెవ్వరూ జ్ఞానాన్ని వినిపించలేరు. జ్ఞానసాగరులు వారు ఒక్కరే. వారే వచ్చి జ్ఞానం ద్వారా పతితులను పావనంగా చేస్తారు. ఇతర ఏ సత్సంగాలలో ఎవ్వరూ జ్ఞానాన్ని నేర్పించలేరు. తమను తాము శ్రీ శ్రీ 108 జగద్గురువు అని, భగవాన్ అని పిలుచుకున్న వారెవ్వరూ స్వయాన్ని నేను సర్వుల పరమపిత జ్ఞానసాగరుడు అని చెప్పలేరు. ఎవ్వరూ వారిని పరంపిత అని పిలువరు. పరంపిత పతిత పావనులు అని అందరికీ తెలుసు. ఈ ముఖ్యమైన విషయాలను బాగా బుద్ధిలో గుర్తుంచుకోవాలి. ఈ బ్రహ్మ కుమారీలు భక్తికి విడాకులు ఇప్పించేస్తారని మనుషులు అనుకుంటారు. కానీ జ్ఞానం లభించినప్పుడు భక్తికి విడాకులు ఇవ్వవలసి ఉంటుంది కదా.
భక్తిలోకి వెళ్ళినప్పుడు మనము జ్ఞానానికి విడాకులు ఇస్తూ ఉన్నామని ఆ సమయంలో తెలియదు. అప్పుడు స్వతహాగానే రావణ రాజ్యంలోకి వెళ్ళిపోతారు. బాబా మనకు ప్రస్తుతం రాజయోగాన్ని నేర్పిస్తూ ఉన్నారన్న తెలివి మీకు లభించింది అని బాబా చెప్తూ ఉన్నారా. అన్నా, సత్యుగంలో చాలా ఎక్కువ మంది ఉండరంటన్నా. సత్యుగ మోడల్స్ కూడా అజ్మీర్లో చూపిస్తారంట. పెద్ద వస్తువు నమూనా చిన్నదిగా ఉంటుంది. బంగారు ద్వారకను చూపిస్తారు. ద్వారకలో కృష్ణుని సామ్రాజ్యం ఉండేదని చెప్తారు. మరి సామ్రాజ్యం ద్వారకలో ఉంటుందంటారా లేక ఢిల్లీలో ఉంటుందంటారా అన్నా? ఇక్కడ యమునా నది తీరంలో ఢిల్లీ ఉంది, అక్కడ ద్వారకలో సముద్రం ఉంది. యమునా నది తీరంలోనే రాజధాని ఉండేదని పిల్లలైన మనకు బాబా తెలియజేశారు. ద్వారక రాజధాని కాదు, ఢిల్లీ రాజధానిగా ప్రసిద్ధి చెందింది కదా. యమునా నది కూడా ఉండాలి కదా. యమునా నదికి మహత్వం ఉంది. ఫరిస్తాన్ అని ఢిల్లీనే అంటారంట. పెద్ద సింహాసనం ఢిల్లీలోనే ఉంటుందంటన్నా. ఇప్పుడు భక్తి మార్గం సమాప్తమై జ్ఞాన మార్గం ప్రారంభమవుతుందని పిల్లలు అర్థం చేసుకున్నారు. దైవీ రాజధాని స్థాపన అవుతూ ఉంది. తండ్రి చెప్తున్నారు, పోను పోను మీకు ఎవరెవరు ఎంత శాతం మార్కులతో ఉత్తీర్ణులవుతారో తెలిసిపోతుందంటన్నా. పాఠశాలలో కూడా ఫలానా ఫలానా వారు ఇన్ని మార్కులతో ఉత్తీర్ణులయ్యారని తెలియజేస్తారు కదా. అలాగే అందరికీ తెలిసిపోతుంది కదా. ఇప్పుడు తర్వాత తరగతికి వెళ్తారు. ఎవరెవరు ఉత్తీర్ణులై బదిలీ అవుతారో అంతిమ సమయంలో ఎక్కువగా తెలిసిపోతుందంట. తరగతి పెద్దది కదా. ఇది అనంతమైన తరగతి. సేవా కేంద్రాలు రోజు రోజుకు వృద్ధి చెందుతూ ఉంటాయి. కొంతమంది వచ్చి 7 రోజుల కోర్సును మంచి రీతిగా తీసుకుంటారు. 1-2 రోజుల కోర్సు అయినా తక్కువేమీ కాదు. కలియుగ వినాశనం ఎదురుగా నిల్చొని ఉంది. ఇప్పుడు సతో ప్రధానంగా అవ్వాలి. తండ్రి చెప్తారు, నాతో బుద్ధి యోగాన్ని జోడిస్తే సతో ప్రధానంగా అవుతారు. చింటూ, ఇది చదువు. మేము రాజయోగాన్ని నేర్చుకుంటూ ఉన్నామని తక్కువగా చదువుకుంటే ప్రజల్లోకి వెళ్ళిపోతాము అని మీకు తెలుసు. అందుకే ఎవరైతే ఎక్కువ తెలివి గలవారిగా ఉంటారో వారిని అనుసరించండి అని బాబా చెప్తూ ఉన్నారా. ఎందుకంటే వారికి చదువు పట్ల ఎక్కువ గమనం ఉంటుంది కనుక వారి ద్వారా లాభం ఉంటుంది. ఎవరైతే బాగా అర్థం చేయించగలరో వారి నుండి నేర్చుకోవాలి. ఎవరైతే బాగా అర్థం చేయిస్తారో వారిని సేవా కేంద్రాలలో జ్ఞాపకం చేసుకుంటూ ఉంటారు కదా. బ్రహ్మకుమారి కూర్చొని ఉన్న ఫలానా వారు రావాలని కోరుకుంటారు. వీరు చాలా వివేకవంతులు అని భావిస్తారు. ఆ విధంగా ఉంటే వారిని ఆదరించాల్సి ఉంటుంది కదా. గొప్పవారికి ఆ విధమైన గౌరవాన్ని కూడా ఇవ్వవలసి ఉంటుంది. వీరు జ్ఞానంలో మాకంటే చురుకైన వారు, వీరికి ఉన్నతమైన పదవి తప్పకుండా లభిస్తుంది అని వారిని గౌరవించాలి. ఇందులో ఏ మాత్రము అహంకారము రాకూడదు. గొప్పవారికి ఎక్కువ గౌరవం లభిస్తుంది. ప్రెసిడెంట్కు ఖచ్చితంగా అందరికంటే ఎక్కువ గౌరవం లభిస్తుంది కదా. ప్రతి ఒక్కరికి నంబర్ వారుగా గౌరవం ఉంటుంది. పరస్పరంలో ఒకరినొకరు గౌరవిస్తూ ఉంటారు కదా. బారిస్టర్లో కూడా నంబర్ వారుగా ఉంటారు. పెద్ద పెద్ద కేసులలో వాదించేందుకు మంచి తెలివిగల వకీలును ఎన్నుకుంటారు. కొందరు ఒక్కొక్క కేసుకు 1,00,000 రూపాయలు కూడా తీసుకుంటారు. తప్పకుండా నంబర్ వారుగా ఉంటారు కదా. మనకంటే చురుకైన వారైతే తప్పకుండా గౌరవం ఇవ్వాలి అని బాబా ఈరోజు పదే పదే చెప్తూ ఉన్నారా. సేవా కేంద్రాన్ని సంభాలన చెయ్యాలి, అన్ని పనులు చెయ్యాలి. బాబాకు రోజంతా ఆలోచనలు నడుస్తూ ఉంటాయి. ప్రదర్శిని ఏ విధంగా జరపాలి, తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా ఎలా అవ్వాలి అని పూర్తిగా అటెన్షన్ ఇవ్వాలి. తండ్రి సతో ప్రధానంగా తయారు చేసేందుకే వచ్చారు. పతిత పావనుడు తండ్రి ఒక్కరు మాత్రమే. ప్రపంచంలోని వారు పతిత పావని గంగా అని అంటారు. జన్మ జన్మాంతరాల నుండి అందులో స్నానం చేస్తూ వచ్చారు. కానీ ఎవ్వరూ పావనంగా అవ్వలేదు. ఇదంతా భక్తి మార్గము. ఓ పతిత పావన రండి అని పిలుస్తూ ఉంటారు. వారు వస్తే తప్పకుండా సంగం యుగంలోనే వస్తారు కదా. అది కూడా ఒక్కసారి మాత్రమే వస్తారు అని బాబా చెప్తూ ఉన్నారా. అన్నా, రుద్రజ్ఞాన యజ్ఞంలో బ్రాహ్మణులు తప్పకుండా అవసరం కదా. బ్రాహ్మణులు లేకుండా యజ్ఞం జరగదంటారు. రుద్రుడనగా శివుడు కదా. మరి కృష్ణుని పేరు ఎక్కడ నుండి వచ్చిందన్నా? ప్రపంచానికి మనం పూర్తిగా భిన్నమైన వారని కూడా అంటారు కదా. అంతేకాకుండా మనం ఎంతో తక్కువ మంది ఉన్నాము. పక్షులు సాగరాన్ని తాగేశాయని శాస్త్రాలలో వట్టి కల్పిత కథలెన్నో ఉన్నాయి. తండ్రి చెప్తున్నారు, ప్రస్తుతం వాటన్నిటిని మర్చిపోయి నన్నొక్కరినే స్మృతి చేయండి. ఆత్మయే పరమాత్మను స్మృతి చేస్తుంది. తండ్రి అయితే ఒక్కరే కదా. ఓ పరమాత్మ లేక ప్రభు అని అన్నప్పుడు శివలింగం కూడా గుర్తురాదు. కేవలం ఈశ్వర ప్రభు అని అంటారు. తండ్రి నుండి ఆత్మకు అర్ధకల్పం సుఖం లభించినందుని తరువాత భక్తి మార్గంలో స్మృతి చేస్తుంది. ఆత్మ అంటే ఏమిటో, పరమాత్మ అంటే ఎవరు అనే జ్ఞానం మనకిప్పుడు చెప్పించింది. ఆత్మలైన మనందరం మూలవతనంలో నివసించే వాళ్ళము. అక్కడి నుండి నంబర్ వారుగా పాత్రను అభినయించేందుకు వస్తాము. మొట్టమొదట దేవీ దేవతలు వస్తారు. క్రీస్తు పూర్వం దేవీ దేవత ధర్మం ఉండేదని అంటారు కదా. ఇది 5000 సంవత్సరాల విషయం అని కూడా చెప్తారు. కానీ వారేమో ఫలాని వస్తువు 50,000 సంవత్సరాల నాటిదని చెప్తూ ఉంటారు. కానీ 50,000 సంవత్సరాల నాటి పాత వస్తువు ఏది ఉండదు. నాటకం కేవలం 5,000 సంవత్సరాలది అని బాబా చెప్తున్నారన్నా. ముఖ్యమైన ధర్మం ఇదే. ఈ ధర్మం వారికి భవనాలు మొదలైనవి ఉంటాయంట. చింటూ, జ్ఞానంలో కొత్త కొత్త విషయాలను మంచి రీతిగా అర్థం చేసుకొని ఇతరులకు అర్థం చేయించాలి. మేము స్వదర్శన చక్రధారులుగా అయ్యామని సంతోషంలో ఉండాలి. అన్నా, బాబా రోజు ఏం వరదానం ఇస్తున్నారో తెలుసా? సాక్షి ద్రష్ట భవ అని వరదానాన్ని ఇస్తున్నారు. ఒక్క తండ్రి స్మృతిలో సదా మగ్నమై ఉండి ఏకరస అవస్థను ఎవరైతే తయారు చేసుకుంటారో వాళ్ళే సాక్షి దృష్టిలుగా ఉంటారంట. ఇప్పుడు సంకల్పం స్వప్నంలో కూడా ఊహించని పేపర్లు రాబోతున్నాయని బాబా తెలియజేస్తున్నారన్నా. అయితే మీ అభ్యాసం ఎలా ఉండాలంటే హద్దు డ్రామాను సాక్షిగా ఉండి చూసినట్లు ఉండాలి. అప్పుడు బాధాకరంగా ఉన్న నవ్వు వచ్చేదిగా ఉన్న తేడా ఉండదంట. ఎవరికైనా రమణీకమైన పాత్ర ఉన్నా, స్నేహి ఆత్మకు గంభీరమైన పాత్ర ఉన్నా ప్రతి పాత్రను సాక్షిగా ఉంటూ చూడండి. ఏకరస అవస్థ ఉండాలంట. అయితే ఇటువంటి అవస్థ సదా ఒక్క తండ్రి స్మృతిలో నిమగ్నమై ఉన్నప్పుడే ఉంటుందంట, నిమగ్నమై ఉన్నప్పుడే వస్తుందంటన్నా. రే చింటుగా, దృఢ నిశ్చయంతో తమ భాగ్యాన్ని నిశ్చితం చేసుకుంటే సదా నిశ్చింతులుగా ఉంటారంట. సరేరా చింటూ, ఓం శాంతి. సరే అన్నా, ఓం శాంతి. ఫ్రెండ్స్, ఈ రోజు కూడా మా Murali డిస్కషన్ విన్నారు కదా. మరి ఈ రోజు బాబా జ్ఞానం పాయింట్స్ ఏమేం చెప్పారో వాటన్నిటిని నా కామెంట్ బాక్స్ లో ఎక్స్ప్లెయిన్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. ఫార్వర్డ్ చేయడంతో పాటు లైక్ చేయటం, సబ్స్క్రైబ్ అవటం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ అందరికీ కూడా అన్న చింటు గారి తరపున ఓం శాంతి.